అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే ఇరవై ఆరో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. రఘు గారు డిన్నర్ చేద్దాం రా తల్లి అని పిలవడంతో వస్తున్న నాన్న అని హాల్లోకి వెళ్తుంది. తండ్రి కూతురు కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేసి ఆ రాత్రిని కరిగించేస్తారు. మరుసటి రోజు ప్రణవి ఇంట్లో ఖాళీగా ఉండలేక రఘు గారి కోసం లంచ్ కుక్ చేసుకుని షాప్కి వెళ్తుంది. షాప్లో ఉన్న ప్రణవికి రమ్య కాల్ చేసి మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయ్యిందని హ్యాపీ న్యూస్ని షేర్ చేస్తుంది. అవునా, కంగ్రాట్స్ రమ్య అని అంటూ ప్రణవి ఆనందానికి అవధులు ఉండవు. రిషి ముంబైకి వెళ్ళి అప్పటికే వన్ వీక్ అవుతుంది. రిషి లేక ప్రణవికి పిచ్చి పట్టినట్టుగా అవుతూ ఉంటే రమ్య ఇంటికి వెళ్ళి టైంపాస్ చేసి స్కూటీలో ఇంటికి వస్తుంది. రఘు గారితో కాసేపు మాట్లాడి రిషికి కాల్ చేస్తుంది. స్విచ్ ఆఫ్ రావడంతో నిరుత్సాహపడి మొబైల్ బెడ్ మీద వేసి పడుకుంటుంది. అర్ధగంటకి మోగుతున్న ఫోన్ చప్పుడుకి కళ్ళు తెరవకుండానే హలో అని అంటూ మత్తుగా అంటుంది. ఏం చేస్తున్నావే, ఫోన్ కూడా ఎత్తకుండా అని రిషి గొంతుకి, నేను నీకసలు నథింగ్ కదా, నిన్నటి నుంచి ఒక కాలు లేదు, ఏ ఎమోషనల్ లేకుండా అలా ఎలారా ఉంటున్నావు, నాకు నీ ప్రజెన్స్ లేక పిచ్చి పట్టుతోందని ఏడుపు ముఖంతో అంటుంది ప్రణవి. చిన్నగా నవ్వి, ఎలాంటి వర్స్ సిచ్యువేషన్లోనైనా నేను వీక్ అవ్వను, అదే నా పాలసీ, వెయిట్ చేస్తున్నా బయటికి రా అని రిషి కాల్ కట్ చేయగానే ఆనందం ఆశ్చర్యంతో నైట్ డ్రెస్తోనే పరుగున బయటికి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంటి ముందు రిషి కార్ని చూసి కార్ దగ్గరికి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేసుకుని ఫ్రంట్ సీట్లో కూర్చుని రిషి భుజం మీద కొడుతూ, నేనంటే నీకు బాగా అలసైపోయాను కదా అని ఏడుస్తుంది. ట్యాప్ కట్టేవి అని ఆమె ఒళ్ళోకి తీసుకొని, అంకుల్ ఇంకా షాప్లోనే ఉన్నారు, కాల్ చేసి చెప్పాను, ఫ్లాట్ కీస్ తీసుకొని రాపో అని రిషి అంటాడు. అని కళ్ళు తుడుచుకొని వెళ్ళి కీస్ తీసుకొని రఘు గారికి కాల్ చేసి చెప్పి రిషి కార్లో కూర్చుంటుంది. కార్ రయ్యమని అపార్ట్మెంట్ ముందు ఆగితే లేట్ నైట్ కాబట్టి ఎవరూ ఉండకపోవడంతో కార్ దిగి ప్రణవిని లిఫ్ట్ చేసి ఫ్లాట్కి తీసుకొని వెళ్తాడు రిషి. ఎవరైనా చూస్తే బాగోదు వదులు అని ప్రణవి అంటే ఆన్సర్ ఇవ్వకుండా ఫ్లాట్ ముందు ఆగితే ప్రణవి లాక్ ఓపెన్ చేస్తుంది. స్పేర్ కి ఆల్రెడీ వాచ్మెన్ భార్యతో ఇల్లు తలతలలాడుతుంటుంది. బెడ్రూమ్లో దింపి ఆమె పైన వాలి ఇన్ని రోజుల ఇద్దరి మధ్య ఉన్న వియోగం ఎగిరిపోయేలాగా అదర చుంబనాల్ని సాగిస్తాడు రిషి. ఘాటుపడి పెదవులు మంట పెడుతున్న రిషి జుట్టులోకి చేతులు జొనిపి పూర్తిగా ముద్దుకి సహకరిస్తుంది. పది నిమిషాలకు వదిలి పెదవిపై వస్తున్న బ్లడ్ని నాలుకతో లిక్ చేస్తూ, ఇంత మిస్ అయ్యాను నిన్ను అని అంటాడు రిషి తడి కళ్ళతో. రిషి మెడ చుట్టూ చేతులేసి తనకి అదుముకుంటుంది ప్రణవి. ఒసే ఊపిరాడక చస్తావే, నా వెయిట్ని నువ్వు క్యారీ చేయలేవని రిషి అంటున్నా వినకుండా ప్రణవి రిషి వీపుని తన చేతులతో చుట్టేస్తుంది. నడుముని చుట్టుకొని, పర్లేదు నాకిప్పుడు నా ప్రణి ఎలా ఉండాలనుకున్నానో అలానే ఉంది, నెక్స్ట్ స్టెప్కి రెడీగా ఉండు అని ప్రణవి నెక్ దగ్గర బైట్ చేస్తాడు. కొరికిన చోట రుద్దుకుంటూ అంటే అని ప్రణవి బ్లాంక్ ఫేస్తో చూస్తుంటే రిషి పైకి లేచి జాకెట్ తీసేసి పడేస్తూ టీషర్ట్ కూడా తీస్తూ ఆమెపై వాలుతూ ఇందుకు అని కన్ను కొడతాడు. రిషి అని సిగ్గుతో అతని మెడవంపుల్లో ముఖం దాచుకుంటుంది. నువ్వు బ్లష్ అవ్వకే, నాకేదో అవుతోందని బుగ్గకి ముద్దు పెట్టి డ్రెస్ తీసి పెట్టు అని వాష్రూమ్కి ప్యాంట్ మీద వెళ్తాడు. చిన్నగా నవ్వుకొని night track T shirt bed మీద తీసిపెట్టి రిషి కోసం డిన్నర్ లైట్ ఫుడ్ తీసుకుంటాడు కాబట్టి వెజ్ శాండ్విచ్ ఫ్రెష్గా జ్యూస్ తీసుకుని వస్తుంది. తల తుడుచుకుంటూ నువ్వు తిన్నావా అని అడుగుతాడు రిషి. ఆ తిన్నానంటూ రిషి నోటికి శాండ్విచ్ని అందించి ఏంటి చాలా హ్యాపీగా ఉన్నావని అడుగుతుంది. నథింగ్ అని జ్యూస్ సగం తాగి ప్రణవి నోటికి అందిస్తూ ఫినిష్ it అని టీ షర్ట్ వేసుకుంటాడు. కిచెన్లో ఖాళీ ప్లేట్ని గ్లాస్ని పెట్టేసి మెయిన్ డోర్ లాక్ చేసి రిషి కోసం బెడ్రూమ్కి వస్తుంది ప్రణవి. మొబైల్ చూసుకుంటూ బెడ్ మీద పడుకున్న రిషిని చూసి డోర్ లాక్ చేసి పిల్లిలా పాక్కుంటూ రిషి గుండెల మీదకి పాకుతుంది. ఒక చేత్తో ఆమె వీపు నిమురుతూ ఇంకో చేత్తో ఎవరికో మెసేజ్ సెండ్ చేస్తుంటాడు. ఇలా పడుకోవడం చాలా మిస్ అయ్యాను రిషి అని అంటూ వీపు మీదున్న చేతిని నడుము మీద వేసుకుంటుంది. నేను కూడా అంటూ ప్రణవి నుదుటి మీద కిస్ చేస్తాడు. మొబైల్ పక్కన పెట్టి లైట్ ఆఫ్ చేసి అలాగే కిందకి జారి పడుకుంటాడు. గుండె మీదున్న ప్రణవిని పూర్తిగా తన మీదకి తెచ్చుకొని నుదుటి మీద కళ్ళ మీదుగా ముద్దులు పెడుతూ లిప్స్ వైపు చూస్తూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ తన పెదవులతో జత కలుపుతాడు. ముద్దులో వేగం పెరిగి ప్రణవి పొజిషన్ బెడ్ మీదకి మార్చి ఆమెపై అతను వాలి ముద్దు ఎక్కడా బ్రేక్ అవ్వకుండా అలాగే కిస్ చేస్తూనే ప్రణవి టాప్ బటన్స్ తీసేస్తాడు. తనని తాను పూర్తిగా ఇవ్వడానికి ఎప్పుడో రెడీ అయిన ప్రణవి కళ్ళు మూసేస్తే ప్రణవిని పెదవులను వీడి కిందకి వచ్చి బ్లాక్ ఇన్నర్ మీద ఇంకా పూర్తిగా మానని గాయం కనిపిస్తుంటే వేలుతో నిమిరి చిరుముద్దు అద్దుతాడు. సున్నితమైన ప్లేస్లో రిషి మీసం గరుకుగడ్డం రాసుకొని ఊపిరి భారమవుతుంటే ఆమె ఫీలింగ్స్ని గమనిస్తూనే పైకి చేరి పెక్కిచ్చి గుడ్ నైట్ అంటూ ఆమె గుండెల మీద అలాగే తలపెట్టుకొని పడుకుంటాడు. కావాలని నాకు ఫీలింగ్స్ తెప్పించి ఏమీ తెలియని అమాయకుల్లా ఎలా పడుకున్నాడో శాడిస్ట్ రావణ్ అని ముద్దుగా కసురుకొని తలలో వేలు పెట్టి నిమురుతుంది. పడుకోవే గొనక్కుండా నిద్రలేదు అంటూనే నిద్రలోకి జారిపోతే తన గుండెల మీద ఉన్న రిషి తల నిమిరి ఫేస్లో చూస్తుంది. బాగా అలసిపోయినట్టుగా అనిపిస్తుంటే ఎందుకురా ఇంత కష్టపడుతున్నావు, నా కోసమే కదా అని అనుకుని హత్తుకొని పడుకుంటుంది ప్రణవి. నెక్స్ట్ డే మార్నింగ్ సూర్యుడు నడినెత్తిన వచ్చినా లేవని రిషిని అంతవరకు డిస్టర్బ్ చేయకుండా ఉన్న ప్రణవి మధ్యాహ్నం అవుతున్నా కూడా లేవకపోవడంతో రిషి లెగు ఆఫ్టర్నూన్ అవుతుందని ప్రణవి అంటే పోవే డిస్టర్బ్ చేయకంటూ బోర్లా పడుకుంటాడు రిషి. బోర్లా పడుకోవడం వల్ల మెడ మీద నెయిల్స్ మార్క్స్ కనిపిస్తుంటే మనసుకి ఏదోలా మారడంతో అతను వీపు మీద తలపెట్టి పడుకుంటుంది ప్రణవి. తన మీదున్న బరువుకి రిషి పెదవులు అందంగా విచ్చుకుంటే సైలెంట్గా ఇంచు కూడా కదలకుండా పడుకుంటాడు. కాసేపటికి టీషర్ట్ దాటి తన కన్నీరు అతని వీపుని తాకితే ఆమెని ఒక చేత్తో కిందకి లాగి ఆమె మీద అతను వాలి ఎందుకు ఏడుస్తున్నావని సీరియస్గా అడుగుతాడు రిషి. ఏమీ లేదని తల అడ్డంగా ఊపి చేతులు చాపుతుంది. ఆమె మెడ వంపుల్లో తలపెట్టుకుని ఎందుకు ఏడుస్తున్నావు ఫన్ ప్రణి అని మెడని కిస్ చేస్తూ అడుగుతాడు. నువ్వు బంగారం రిషి, ఈజీగా దొరికేశావు, అందుకే ఏడుపొస్తోందని ప్రణవి అంటుంటేనే టేబుల్ మీద ఉన్న తన మాయిశ్చరైజర్ క్రీమ్ తీసుకొని మెడ మీద అప్లై చేస్తుంది. చల్లగా తాకిన స్పర్శకి ఏం చేస్తున్నావే అంటూ పైకి లేచి ఆమె ముఖంలోకి చూస్తూ అడుగుతాడు. అది నైట్ కిస్ చేసేటప్పుడు నా నెయిల్ మార్క్స్ నీ మెడ మీద పడ్డాయి రిషి, మంటగా ఉంటుందని క్రీమ్ రాశానని అంటుంది ప్రణవి. ఇందుకే ఏడుస్తున్నావా? గడ్డం పట్టుకుని తల పైకెత్తి కాసేపు నేనేం చేసినా కదలకుండా ఉండవే. కదలను. చేతిని ఫ్రంట్ టాప్ బటన్స్ రాకపోతే ఓపిక నశించి చింపేస్తాడు రిషి. రిషి ఈ డ్రెస్ చాలా కాస్ట్లీ, నువ్వు కొన్నదే అని ప్రణవి అంటే ఇలాంటివి ఇంకో వంద కొనిపెడతాను కానీ కాసేపు సైలెంట్గా ఉండమని చెప్పానా అంటూ రిషి గదుముతాడు. ఇన్నర్ వేర్ మీద ఉన్న ప్రణవిని కళ్ళార్పకుండా చూస్తూ ఇంతకు ముందు బయట చేసినప్పుడు ప్లేస్లో నల్లగా మారి మచ్చగా అలాగే ఉండడంతో వేలితో మెల్లిగా తడుముతూ అక్కడ కిస్ చేస్తూ ఒక చేత్తో నడుమును నలిపేస్తాడు. కిస్ చేస్తున్నప్పుడు హాయిగా అనిపించి బాడీని లూజ్ చేసి కళ్ళు మూసుకొని రిషి చెంప నిమురుతుంది. పైకి పాకి మూసి ఉన్న రెప్పల్ని ముద్దాడి దబ్బగా ఉన్న చిలక ముక్కుని చిన్నగా బయట చేసి పింక్ కలర్లో స్మూత్గా ఉన్న పెదవుల్ని చూసి అతని పెదవులకు పని చెప్తాడు. స్మూత్ కిస్ కాస్త హార్డ్ కిస్గా మారితే ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది ప్రణవి. మొండిగా అలాగే ఉన్న ప్రణవిని చూసి కిస్ని బ్రేక్ చేసి ఆమె ముఖంలోకి చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అలా చూస్తున్నావని ప్రణవి అంటే ముద్దొస్తున్నావే ముద్దుగుమ్మ అంటూ ఎద మీద మీసంతో రాస్తూ ప్రణవిలో వేడి సెగలు పుట్టిస్తాడు. ముద్దుల నుండి హద్దులు దాటమని వయసు వేడి పోరు పెడుతుంటే తమ మధ్య ఉన్న బౌండరీస్ అన్నీ మర్చిపోయి ఇద్దరు ముద్దులతో ఒకటిగా అతుక్కుపోయి ఉంటారు. పెరిగిన ఆమె బ్రీతింగ్, భారంగా కదులుతున్న ఎద పొంగులు చూసి బెడ్ దిగి సిగరెట్ని వెలిగిస్తూ బాల్కనీలోకి నడుస్తాడు. చినిగిన టాప్ ప్లేస్లో రిషి టీషర్ట్ వేసుకొని రిషిని వెనుక నుంచి హత్తుకుని నీకు కష్టంగా ఉందని తెలుసు, మనం ఒకటవుదాం రిషి అని అంటుంది ప్రణవి. ముందుకు చెయ్యి పట్టి తెచ్చుకొని నాకు అవ్వాలని ఉంది కానీ ఇలా కాదు, మన ఫస్ట్ ఇంటిమేషన్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది కానీ ఇప్పుడు ఇలా జరగకూడదు, లైఫ్లో మర్చిపోలేని బెస్ట్ మెమరీస్ నాకు కావాలి ప్రణి, అందుకే వెయిట్ చేస్తున్నా అని అంటాడు రిషి. లవ్ you Rishi అని అతన్ని హగ్ చేసుకొని నగ్నంగా ఉన్న ఛాతి మీద ముద్దులు పెడుతుంది ప్రణవి. Don't provoke me అంటూ దూరం జరిపి ఫ్రెష్ అయి వస్తాను, లంచ్ ఆర్డర్ చేయి అంటూ వాష్రూమ్లోకి వెళ్తాడు. ఫుడ్ ఆర్డర్ తీసుకొని తను లోపలికి నడిచేలోపే రిషి రెడీ అయి వస్తాడు. జీన్స్లో ఉన్న రిషిని చూసి ప్లేట్లోకి ఫ్రైడ్ రైస్ సర్వ్ చేస్తూ ఎక్కడికైనా వెళ్ళాలా రిషి అని అడుగుతుంది. వెళ్ళాలా కాదు వెళ్తున్నాం, రెడీ అవ్వు, డాడ్ కాల్ చేసి నిన్ను తీసుకుని రమ్మన్నారని అంటాడు రిషి. ఓహ్ సరే అని అంటూ రిషి తింటున్న చేతికి అడ్డుపడి నాకు తినిపించవా అని ప్రేమగా అడుగుతుంది ప్రణవి. చిరునవ్వుతో కమ్ అని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పసిపాపకు తినిపించినట్లుగా తినిపించి లాస్ట్గా పెదవి కంటుకున్న మెతుకుని రెండు పెదవులతో తీసుకుని తను కూడా తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంటాడు. ఏంటో ఈ మధ్య నువ్వు గుడ్ హస్బెండ్ థింగ్స్ చాలా చేసేస్తున్నావు తెలుసా? ఏమో నాకు కూడా తెలియదు, నువ్వే చెప్పాలి, బెస్ట్ హస్బెండో లేక వేస్ట్ హస్బెండో అని రిషి అంటే నువ్వు బెస్ట్ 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 హస్బెండ్ మాత్రమే కాదు బెస్ట్ బాయ్ ఫ్రెండ్ కూడా అని పంటితో అతని మీసాలను లాగుతూ అంటుంది ప్రణవి.
అబ్బో అన్నట్లు చూసి వెళ్ళి రెడీ అవ్వవే అని రిషి అంటే ఒక ముద్దు ఇవ్వు వెళ్తానని ప్రణవి అంటుంది. ముద్దుల పిచ్చి పట్టిందా నీకు? కాదు మొగుడు పిచ్చి పట్టిందిలే, కానీ త్వరగా ఇవ్వు అని చిన్నపిల్లలాగా మారం చేస్తూ అడుగుతుంది ప్రణవి. ఇచ్చాక ఏడ్చావో చచ్చావే నా చేతిలో అని ప్రణవి గుండెల్లో బుల్లెట్స్ని దింపి ఆమె రియాక్ట్ అయ్యేలోపే కసిగా పెదవుల్ని అందుకొని తనకు నచ్చిన వేలో వైల్డ్గా కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. గిచ్చి రిషి వీపుని దరివేసిన అంగుళం కూడా కదలకుండా ఆమెను ఇంకా దగ్గరికి పదుముకొని ముద్దుని కొనసాగిస్తాడు. ఆఫ్టర్ ఏ వైల్ రిషి వదిలి ప్రణవి వైపు చూస్తాడు. అప్పటికే ఏడవడం వల్ల ముక్కు ఎర్రగా అయ్యి పెదవి నుండి ఇంకా బ్లడ్ వస్తుంటుంది. కళ్ళల్లో నీళ్లతో కోపంగా చూస్తుంటే, ఏయ్ ఏడిస్తే ఇంకోసారి నీ లిప్స్ బలవుతాయి, పోయి ఒళ్ళు రుద్దుకుని స్నానం చేయిపో అని పైకి లేపుతాడు. కొరకొరా చూస్తూ I hate you, నిజంగానే నువ్వు శాడిస్ట్ సైకో మొగుడు అని గట్టిగా అరిచి చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ని క్లోజ్ చేసుకుంటుంది. ఇరవై నిమిషాలకి చుడీలోనే రెడీ అయ్యి బయటికి వస్తుంది ప్రణవి. వచ్చింది చూసి వర్క్ చేస్తున్న రిషి ల్యాపీని సెట్ డౌన్ చేసి కార్ కీస్ తీసుకుని బయటికి నడుస్తాడు. కార్లో వెళ్తున్నంతసేపు ప్రణవి మూతి ముడిచే ఉంటుంది. ఇప్పుడు ఏమైందని మూతి అలా పెట్టావే అని రిషి అంటే ప్రణవి కోపంగా రిషి వైపు చూసి ముఖాన్ని తిప్పేసుకుంటుంది. నువ్వే కదా ముద్దు ముద్దు అని జపం చేసింది, తీరా పాపమని నా జాలిగుండెతో నీకు ముద్దిస్తే నువ్వేమో నిన్నేదో చేసినట్లు ఎక్స్ప్రెషన్ ఒకటని రిషి విసుగ్గా అంటాడు. ఏడుపు ముఖం వేసుకొని ఆల్రెడీ అన్నీ దోచేసుకున్నావుగా ఇంకేం ఉందని అని ప్రణవి బింకంగా అంటుంది. అప్పుడు మత్తులో జరిగింది కదా ప్రణి, కాబట్టి నా దృష్టిలో not count, మన సెకండ్ నైటే నాకు ఫస్ట్ నైట్ అని I blink చేసి అంటాడు కప్పలా నోరు తెరిచి. ఆ రోజు నీకు నిజంగానే గుర్తులేదా రిషి అని అడుగుతుంది ప్రణవి. కొంచెం కొంచెం గుర్తుంది ప్రణి, నీకుంది కదా అని రిషి అంటే, ఆ నీలాగే నేను పీకల దాకా తాగలేదు కదా సో గుర్తుందని అంటుంది. తాగినందుకు నేను కంట్రోల్ తప్పలేదే, డ్రింక్లో కలిసిన డ్రగ్ వల్ల కంట్రోల్ మిస్ చేసుకున్నాను తెలుసు అని చంద్రమౌళి గారు ఉన్న గెస్ట్ హౌస్ రావడంతో కార్ దిగుతుంది ప్రణవి. కార్ సౌండ్కి చంద్రమౌళి గారు బయటకు వచ్చి ఎలా ఉన్నావు ప్రణవి అని తల నిమిరి రిషిని హక్ చేసుకుంటూ thanks for coming Rishi అని అంటాడు. డాడ్ మీకోసం ఎక్కడికైనా వస్తానని తెలుసు కదా అని ఇంట్లోకి నడుస్తాడు Rishi. How is going your studies Pranavi అని చంద్రమౌళి గారు అడిగితే, గుడ్ అంకుల్, రిషి ఎంఎస్ ముంబైలోనే చేయాలని అంటున్నాడని అంటుంది ప్రణవి. నిజమా, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదని ఇద్దరూ ఇంట్లోకి వెళ్తారు. కాఫీ తీసుకుని రమ్మని మెయిడ్కి చెప్తే నేను తెస్తాను అంకుల్ అని ప్రణవి కిచెన్లోకి నడుస్తుంది. సోఫాలో కూర్చున్న రిషిని చూస్తూ, రిషి ముంబైకి షిఫ్ట్ అయ్యే ఆలోచన ఏమైనా మీకుందా అని అడుగుతారు చంద్రమౌళి గారు. ఎస్ డాడ్, ప్రణవి అక్కడే ఎంఎస్ చేసే అరేంజ్మెంట్స్ చేశాను, తన రిజల్ట్స్ వచ్చాక వెళ్దామని కూల్గా అంటాడు రిషి. ఒకే ఊరిలో ఉంటేనే కలుసుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది, ఇంకా ఏకంగా ఊరే వదిలేసి వెళ్తే ఈ డాడీ గుర్తుండడేమోనని చంద్రమౌళి గారు బాధగా అంటారు. అలా ఎందుకు అనుకుంటున్నారు డాడ్, మీకోసమైనా సరే తప్పకుండా వీక్లీస్ are మంత్కి ఒక్కసారైనా వస్తాను, లీవ్ it dad అని అంటాడు రిషి. కాఫీ కప్స్తో ప్రణవి వస్తే ఇద్దరు చెరొకటి తీసుకుంటారు. నువ్వు కూర్చో ప్రణవి అని అంకుల్ అంటే ప్రణవి రిషి పక్కన కూర్చుంటుంది. ఇంకా ఆ మ్యాటర్ వదిలేసి బిజినెస్ గురించి మాటలు మొదలు పెడితే ప్రణవి ఇద్దరు బిజినెస్ మెన్స్ కలిస్తే ఇలాగే ఉంటుందేమో అని అనుకుంటూ తన కాఫీని ఫినిష్ చేసే పనిలో పడుతుంది. మెయిడ్కి లంచ్ ప్రిపేర్ చేయమని చెప్తే నేను చేస్తాను ఈరోజు అంటూ ప్రణవి పాప ఎగ్జైట్మెంట్తో అరుస్తూ చెప్తుంది. కప్ పక్కన పెట్టి రిషి ప్రణవి వైపు చివాలన చూసి ఆలోచించకుండా నీకు బాగా వచ్చే ఒక డిష్ పేరు చెప్పు, ఎక్స్పర్ట్ మ్యాగీ అని అంటాడు రిషి. చంద్రమౌళి ముసిముసిగా నవ్వుతూ చూస్తుంటే మ్యాగీ పేరే చెప్పాలని చూసిన ప్రణవికి రిషి అలా గాలి తీసేసరికి అంకుల్ ముందు నన్ను నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావు అని ఏడుపు ముఖం పెడుతుంది ప్రణవి. అంతొద్దు, నీకు సెట్ అవ్వదు, ఆల్రెడీ నా మీద ఒకసారి అటెంప్ట్ టు మర్డర్ ప్లాన్ చేశావు గుర్తులేదా, ఇప్పుడు డాడ్ మీద కూడా ప్లాన్ వేశావా అని రిషి అంటాడు. ఆ రోజు బాగోలేకున్నా నువ్వు బాగోలేదని చెప్పకుండా తిన్నావు కదా, నా తప్పేమీ లేదని ప్రణవి అంటే పాపం రాకపోయినా నా కోసం ట్రై చేస్తానని కష్టంగా తిన్నాను, ఇంకా తినలేనమ్మా నన్ను వదిలేయ్ అని రిషి అంటే ప్రణవి ముఖం రెడ్ టొమాటో అవుతుంది. చంద్రమౌళి గారు ఈసారి గట్టిగా నవ్వేస్తారు. చాలా రోజుల తర్వాత రిషి ప్రణవి ఇద్దరు చూస్తుంటే నేర్చుకుంటుందిలే రిషి, తనకు రాకుంటే ఏమైందిరా, నీకు వచ్చు కదా అని అంటారు. నేనేమైనా దానికి మెయిడ్ నా డాడ్ వంట చేసి పెట్టడానికి అని రిషి అంటే ఆ కష్టం తమరికి వద్దులే, ఇంక నుంచి నువ్వేం చేసినా నేను తినను అని గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. పాపం అమ్మాయి హర్ట్ అయినట్టుంది, నువ్వు వెళ్ళి తీసుకొని రాపో అని చంద్రమౌళి గారు అంటే నేను చూస్తానులే డాడ్, మెయిడ్స్ని బయటికి పొమ్మని ఎగ్ బిర్యానీ రైతా గంటలో చేసి డాడ్ మీరు తినండి అంటూ బయటికి గార్డెన్లోకి నడుస్తాడు. బుజ్జి పప్పీస్ త్వరగా ప్రణవి అలవాటు అవడంతో ఆమె కాళ్ళ చుట్టూ తిరుగుతుంటే వాటిని పట్టుకొని ముద్దు చేస్తూ ఉంటుంది ప్రణవి. ఇంట్లో రాకుండా ఇక్కడేం చేస్తున్నావు పద లంచ్ చేద్దామని క్యాజువల్గా అడుగుతాడు రిషి. నేను రాను, నాకు ఆకలిగా లేదని ప్రణవి స్థిరంగా అంటే రిషి సీరియస్గా చూస్తాడు. ఆమెని భయపెట్టేది అప్పుడప్పుడు ఎప్పుడూ అతని చూపే కాబట్టి భయపడి ముందే చెప్తున్నాను, కొట్టినా తిట్టినా ఇక్కడే ఏడ్చేసి అంకుల్కి చెప్తానని ప్రణవి అంటుంది. ఏడుపు ముఖంతో ముద్దుగా ఉన్న ప్రణవిని చూసి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ కొట్టను తిట్టను తిందాం రా అని మళ్ళీ పిలుస్తాడు. నాకొద్దని ఇంకో వైపుకి వెళ్తుంటే చెయ్యి పట్టి ఆపి వస్తావా నిన్ను ఇక్కడే వదిలేసి వెళ్ళనా అని రిషి సీరియస్గా అనేసరికి సారీ చెప్పడం కోసం వచ్చాడని చూసిన ప్రణవికి రిషి అంత హార్ష్గా మాట్లాడడం మింగుడు పడక రిషి వైపు ఒకసారి కోపంగా చూసి లోపలికి నడుస్తుంది. ఈలోపు అంకుల్ ప్రణవిని చూసి వాడి మాటలు పట్టించుకోకరా తల్లి అని చంద్రమౌళి గారు అంటే ఇబ్బందిగా ఒక ఫేక్ నవ్వు నవ్వి తినటం కోసం కూర్చుంటే రిషి వచ్చి ఆమె పక్కన కూర్చొని ఐబ్రో రైస్ చేసి చూస్తుంటే చంద్రమౌళి గారిది ఫినిష్ అవడంతో రెస్ట్ తీసుకుంటానని ఆయన రూమ్కి వెళ్ళిపోతారు. తినాలా వద్దా అన్నట్లు తింటున్న ప్రణవిని ఉరిమి చూస్తూ ప్లేట్ తన ముందుకి లాక్కొని ప్రణవి నోట్లోకి కుక్కడం స్టార్ట్ చేస్తాడు. ఒక ముద్ద మింగేలోపు రెండో ముద్ద నోట్లోకి తోస్తుంటే రిషి వైపే గుర్రుగా చూస్తుంది. చూసింది చాలే కానీ మింగు అని తినిపించి అదే ప్లేట్లో తను వడ్డించుకొని తింటూ తన స్వయపాకానికి ఇంప్రెస్ అవుతాడు. జీవితాంతం నన్ను భయపెడుతూ బ్రతికై అరిచి చెప్పి ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇద్దరు స్టే చేసిన గదికి వెళ్ళి డోర్ వేసుకొని బెడ్ మీద బోర్లా పడిపోయి ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంటుంది ప్రణవి. పది నిమిషాలకు వచ్చిన రిషి డోర్ లాక్ చేసి ఏసీ పెంచి బోర్లా పడుకున్న ప్రణవి వైపు కూర్చొని చెంప మాత్రమే కనిపిస్తుంటే తల మీద ముద్దు పెట్టుకొని అతను కూడా ఆమె పక్కన పడుకుంటాడు. ఇంకో పది నిమిషాలకి రోజు రిషిని జలగ పట్టుకున్నట్లు పట్టుకొని పడుకునే ప్రణవి ఇప్పుడు కూడా సేమ్ అలాగే నిద్రలోనే జరుక్కుంటూ రిషి మీదకెక్కి పడుకుంటుంది నిద్రలో. కాసేపు కూడా స్టడీగా ఉండలేదు. దీనికి ఎందుకు అలకలు కోపాలు అనుకుంటూ జుట్టుని వెనక్కి జరిపి చూస్తాడు. ఏడవడం వల్ల చారికలు అలాగే ఉంటే టిష్యూ పేపర్స్తో ఫేస్ని క్లీన్ చేసి పూర్తిగా తన మీదకి తెచ్చుకొని అతను కూడా కళ్ళు మూసుకుంటాడు. ఈవినింగ్కి చంద్రమౌళి గారికి చెప్పి బయలుదేరుతుంటే రిషి మొబైల్ మర్చిపోయానని మళ్ళీ లోపలికి వచ్చి, అంకుల్ ఆంటీ మొండితనం తెలిసి మీరైనా ఒక అడుగు ముందుకు వెయ్యొచ్చు కదా, ఎంతకాలం ఇలా ఆవిడ ఒక్కతే ఉంటుందని ప్రణవి అంటే ఎవరు చేసుకున్న దానికి వాళ్ళే అనుభవించాలి ప్రణవి. తన తప్పు ఏదో ఒక రోజు తప్పకుండా తెలుసుకుంటుంది. నువ్వు తనని క్షమించినంత ఈజీగా రిషి క్షమించలేడు. వీటి గురించి ఆలోచించకుండా నీ కెరీర్ గురించి ఆలోచించు తల్లి అని తల నిమిరి అంటారు చంద్రమౌళి గారు. సరే అంకుల్ అని బయటకు వచ్చి కారులో కూర్చుంటుంది. ఏం మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేసి ఫ్లాట్కి చేరుకుంటారు రిషి ప్రణవిలు. ఇద్దరి మధ్య మాటలు కరువైతే ప్రణవి రిషిని చూసి మర్చిపోయిన అలక మళ్ళీ గుర్తు రావడంతో మళ్ళీ స్ట్రైక్ చేస్తుంది. నైట్ ఫ్రెష్ అయి ప్రణవి బెడ్ మీద మూడంకె వేస్తుంది. రిషి ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ తీసుకొని సోఫాలో సెటిల్ అయి గంటపాటు ల్యాప్టాప్తో కుస్తీలు పడి తొమ్మిది అవుతున్నా వేసుకున్న తలుపు ఇంకా తెరుచుకోకపోవడంతో ఒక్కతే రూమ్లో ఏం చేస్తుంది ఇది ఇంతసేపు అనుకుని టీషర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని లోపలికి నడుస్తాడు. డోర్ గడియ పెట్టకపోవడం వల్ల డోర్ ఓపెన్ చేసిన రిషికి లైట్స్ ఆఫ్ చేసుకొని బెడ్ మీద కుక్కపిల్లలా ముడుక్కొని పడుకున్న ప్రణవి కనిపించి లైట్స్ ఆన్ చేసి ప్రణి ఆమె పక్కన కూర్చొని ఏమైందని నుదురు చెక్ చేస్తాడు. టెంపరేచర్ నార్మల్గా ఉండడంతో ప్రణి అని ఇంకోసారి పిలవడంతో చిన్నగా కళ్ళు తెరిచి రిషి అని పైకి లేస్తుంది. ఏమైందని రిషి అడిగితే స్టమక్ పెయిన్ అని తల రిషి పొట్ట కానించుకొని పడుకుంటుంది. మొబైల్లో డేట్ చెక్ చేసిన రిషికి అది ఆమె మెన్స్ట్రువల్ సైకిల్ అండ్ టైం అని తెలుసుకొని రెస్ట్ తీసుకో ఇప్పుడే వస్తానని హాట్ ప్యాక్ తెచ్చి ప్రణవి టీషర్ట్ పైకి జరిపి టమ్మీ మీద పెట్టి జెంటిల్ మెసేజ్ చేస్తాడు. హాట్ ప్యాక్ తీసేసి రిషి చేయి పొట్ట మీద పెట్టుకొని ఇక్కడ నొప్పి అని బాధగా అంటుంది. ఎక్కువగా ఉంటే హాస్పిటల్కి వెళ్దాం రావే అని రిషి అంటే వద్దు నాతోనే ఉండి తగ్గిపోతుందని రిషి ఒడిలో తల పెట్టుకుంటుంది. హెడ్ కిస్ పెట్టి బెడ్ రెస్ట్ ఆనుకుంటాడు రిషి. విపరీతమైన period cramps, mood swings, heavy బ్లోటింగ్తో ఆ రాత్రి ప్రణవికి నరకం కనబడితే రిషి ఆమె బాధని చూసి తెల్లార్లు ఆమెని ప్యాంపరింగ్ చేస్తూ నైట్ని డేగా మార్చేస్తాడు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.